ఇంకా మా చిన్ని ఎదురుగా అయితే నాగవల్లి వచ్చిన తర్వాత ఏంటి నా కొడుక్కి చెప్పాలనుకుంటున్నావు, నా కొడుకుని ఈ పరిస్థితి దాకా తీసుకొచ్చావు నువ్వు అని చెప్పని ఇంకా తనని తిడుతూ ఉంటుంది. అయ్యో ఆంటీ, ఇంటికి మా మ్యాడీ ఇంటికి రాకపోవడానికి కారణం నేను కాదు అని చెప్పని తను ఎంత చెప్తున్నా నీ నంగనాచి మాటలు నా దగ్గర మాట్లాడొద్దు, నువ్వు ఎలాంటి దానివో నీ క్యారెక్టర్ ఎలాంటిదో నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పనని అంటూ ఉంటే ఇంకా మ్యాడీ అయితే మహి మమ్మీ ఏంటి నువ్వు మాట్లాడేది, తను చాలా మంచిది, తను నా ఫ్రెండు అని చెప్పని అంటాడు. ఏంటి ఇది నీ ఫ్రెండా, తన మనసులో ఒకటి పెట్టుకొని నీతో పైకి ఒకటి నటిస్తుంది, అది నీకు అర్థం కాక దీన్ని వెనకాలే తిరుగుతున్నావు నువ్వు అని చెప్పనని అంటుంది. ఇంకా మా మధు అయితే తను ఆంటీ మీరు ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే మీరు మర్యాదగా మాట్లాడండి అనేటప్పటికీ ఏంటి నీకు మర్యాద ఇచ్చేది అని చెప్పని చెంప మీద కొట్టాలని చూస్తే ఇంకా సడన్గా అయితే మహి వచ్చి తను నిలబడుకునేస్తాడు. అప్పుడు ఇంకా ఆ చెంప దెబ్బ అయితే తన మీద పడుతుంది. ఇంకా చూసావా నువ్వు ఎంత పని చేసావే, నీ వల్ల నా కొడుకుని కొట్టుకోవాల్సినంత పరిస్థితి తీసుకొచ్చావు నువ్వు అంటే, ఏంటి మమ్మీ ఒక ఆడపిల్లను కూడా చూడకుండా అలాగే కొట్టేస్తావా నువ్వు అంటే, తప్పు ఒప్పు అది ఏది లేదా, తను ఏ తప్పు చేయలేదని నేను చెప్తున్నాను కదా అని అంటే, చూసావా నా కొడుక్కి నాకు ఎంత పెట్టావో ఈ రోజే తేల్చేస్తాను, నా కొడుకు నాతో వస్తాడా లేక నీ మాట విని చెప్పుతో కొట్టినట్టు నిన్ను వదిలేసి నాతో వస్తాడా, నన్ను చెప్పుతో కొట్టినట్టు నన్ను వదిలేసి నీతో వస్తాడో తేల్చేస్తానని చెప్పని ఇంకా మ్యాడీ చెయ్యత పట్టుకొని నా మీద ఒట్టేసి చెప్పు మ్యాడీ, నువ్వు మన ఇంటికి వస్తావా లేదంటే దానింటికి వెళ్తావా అని చెప్పనని ఇంకా తన మీద ఒట్టు పెట్టుకునేటప్పటికి ఇంకా మహి అయితే నేను ఇప్పుడు కూడా నేను రాను అంటం లేదు, వరుణ్ బావ పెళ్ళి యాక్సెప్ట్ చేస్తేనే నేను ఆ ఇంటికి వస్తానని చెప్పని అంటున్నాను, అది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు మమ్మీ, నువ్వు కూడా చాలా ఫూలిష్గానే మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అనేటప్పటికీ ఎప్పుడు నాతో ఒక్క మాట కూడా మాట్లాడి నా కొడుకు చేత ఇన్ని మాటలు అనిపిస్తున్నావు కదే నువ్వు అని చెప్పనని ఇంకా నీ అంతు చూస్తాను అని చెప్పని మధు సాయి అయితే చూస్తుంది. ఇంకా చెప్పుతో కొట్టినట్టుగా నా ఇంటికి వస్తావా నీ ఇంటికి వస్తావా అని చెప్పి అన్నట్టుగా ఇంకా నేను వరుణ్ భవన్ వస్తేనే తను నేను కూడా వస్తాను అని చెప్పనని మహి అయితే అంటాడు. ఇంకా నాగవల్లి అయితే నా కొడుకుని ఎలా రప్పించుకోవాలో నాకు తెలుసు, కానీ నిన్ను మాత్రం వదిలిపెట్టను నేను, ఫస్ట్ నా శత్రువు చిన్నిని అనుకున్నాను, కానీ ఇప్పుడే నా మొదటి శత్రువు నువ్వేను, ఆ చిన్ని తర్వాత దాని సంగతి చూస్తాను, ముందు నీ సంగతి చూసిన తర్వాత దాని జాన్ జోలికి పోతానని చెప్పనని గట్టిగా నిర్ణయం తీసుకుంటుంది. ఈ లోపల వసంత ఇల్లు అయితే ఏంటి వదిన నువ్వు మహిని కొట్టడం ఏంటి అంటే అది నా కర్మ, దాన్ని కొట్టపోతే నా బిడ్డకు తగిలింది అది, అయినా నేను వదిలిపెట్టను దాన్ని, నా కొడుకుని నేను తీసుకొచ్చుకుంటానని చెప్పని శబ్దం తీస్తుంది.